నైన్త్ మంత్ ఈ కోసం నేను చాలా వెయిట్ చేశాను బట్ ఇంత మనేదకరంగా ఉంటుందని అయితే నేను ఆలోచించలేదు ఇది ఒక టూ మంత్స్ పోస్ట్ పోన్ అయితే కాదు మాకు ఫ్యూచర్ ఎంతో అర్థం కావట్లేదు ఊళ్ళో ప్రాపర్టీ అమ్మేసి సేవింగ్స్ అన్ని పెట్టి ట్వంటీ ఫార్టీ ఎయిట్ దాకా మాకు ఈఎంఐస్ ఉన్నాయి అంటే మా లైఫ్ లాంగ్కి కి ఈఎంఐస్ ఉన్నాయి ఈ టైంలో ఏం చేయాలో అర్థం కావట్లేదు నా థాట్ ప్రాసెస్ ముందుకు వెళ్ళట్లేదు థాట్స్ ఏం ప్రోగ్రెస్ అవ్వట్లేదు ఈ కిట్ ఏం చేయాలి ఇల్లు ఇల్లు మా లైఫ్ అనుకున్నాం కంప్లీట్ గా ఎంత ఇన్వెస్ట్ చేయగలిగితే అంత ఇన్వెస్ట్ చేసాం ట్వంటీ ఫార్టీ ఎయిట్ దాకా ఈఎంఐస్ ఈ ఊళ్ళో ప్రాపర్టీ అమ్మేసి వచ్చాం మా పరిస్థితి మాకు అర్థం కావట్లేదు థాట్ ప్రాసెస్ ముందుకు వెళ్ళట్లేదు నేను ఏం ఆలోచించలేకపోతున్నాను ఆలోచిస్తే నాకు ఏడు తప్ప ఏం రావట్లేదు ఈ టైంలో ఇంకా నేను ఇంతకు మించి అందరినీ రిక్వెస్ట్ చేయగలిగింది ఏం లేదు అందరి ఈ టైంలో యునైటెడ్ గా ఉండి మన ఇల్లు మనం నిలబెట్టుకోవాలని నేను అందరిని కోరుకుంటున్నాను సియాచిన్ బోర్డర్ పే ఖడా పూరా హాత్ కలిగే పూరి లైఫ్ ఏక రూపాయ బాగా ఘర బాగా తోడ సకతా उसके पास कुछ नहीं, नहीं है फौजी आदमी के पास आर्मी आर्मी पर्सन की वाइफ सियाचन बॉर्डर पे कोई खड़ा होकर दिखाओ वहाँ पे अगर वो वहाँ पे खड़े हैं तो हम सेफ हैं मेरे हस्बैंड अभी 30 साल वो देश की सेवा करके अभी आए एक एक रुपया जोड़ के उन्होंने अपना घर खड़ा किया अभी तोड़ में कितने लोग कहाँ जाएंगे अभी तीस साल देश की सेवा किया अब एक, एक रुपया बचाया उसने बेचारे ने अपना घर लिया अभी तो किस हक से तोड़ सकता है वो आर्मी लाइफ पूरा उसने देश सेवा में बिता दिया पूरा देश सेवा में बिता दिया उसने अपना लाइफ जब उसका बेचारे का रिटायरमेंट के बाद उसके सगुन के दिन आए तो घर तोड़ दिया कैसे कितने कितना से दे दे दे। क्या साथ, साथ साल हो ऐसे है, हैदराबाद में चौदह साल लेकिन अपना घर लेके सात साल हो गया तो ये नहीं हो सकता उस फौजी की लाइफ को साल साल में अपने बीबी बच्चों का मुंह देखता था बॉर्डर पे खड़ा होना बर्फ देखा नहीं दिन रात वहाँ पे कोई खड़ा हो गया देखो अगर वो बॉर्डर पे खड़े हैं तो हम सेफ है जो केसीआर वो सेफ है वो अगर वो जवान बोर्डर पे नहीं खड़ा तो कैसे सेफ है कोई भी घुस के मार सकता है उसको घर तोड़ने में उसको थोड़ा सोचना चाहिए उसके बीबी बच्चे कहाँ जाएंगे जो तीस साल के देव सेवा करके उन्हें एक एक रुपया बचाया और वो घर बनाया कैसे तोड़ देगा वो मेरे दस आर्मी पर्सन है जिसने पूरी जी जान जी अपनी आर्मी सेवा में लगा दिया बोर्ड पे खड़ा हो होके आप ये तो मानते हो ना अगर वो बोर्ड पे खड़े हैं तो हम सेफ है जो एम एल एमशी जो भी है पी है जो भी है अगर वो बॉर्डर पे दिन रात अपनी जी जान तो वो हम सेफ है घर कैसे तोड़ सकता है उसका वो फौजी आदमी की लाइफ इतनी हार्ड है कि वो दस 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 महीने तक अपने बीबी बच्चों का शक्ल नहीं देख पाता है।, है तो किस हक से वो उसका घर तोड़ेगा उसको उसके पहले सीने पे जो गोली खाई ना उसने उस पे पत्थर रखना पड़ेगा उसने तब उसके घर के हाथ लगाएगा वो ऐसे तो सभी मेहनत करते हैं बट फौजी आदमी की लाइफ फौजी की लाइफ जो दिन रात ये नहीं देखा आप देखोगे पैर या घुटनों से लेह लद्दाख में कोई खड़ा होकर देखो सियाचिन बॉर्डर पे वहां पे कोई जाके देखो आप

ఫ్యూచర్లో మీరు అందరికీ మాకు సపోర్ట్ చేయాలి నేను చేదలుచుకున్నాను నువ్వు చెప్పు వాళ్ళు ఎవరో హైరాబాద్ తీసు మాట్లాడితే వాళ్ళు రోజుకో మాట మాట్లాడుతున్నారు వాళ్ళకి నువ్వు సరిగ్గా క్లారిటీ ఇవ్వట్లేదు ఒకటైన కూలగొడతానంటాడు ఒకటైనా కూలగొట్టానంటాడు ఒకటైన కాంపెన్సేషన్ ఇస్తానంటాడు ఒకటైన ఇవ్వడు ఏది సరిగ్గా చెప్పరు ఒక మినిస్టర్కి ఒక మినిస్టర్కి అసలు సంబంధమే లేకుండా మాట్లాడుతున్నారు ఏం చెప్పాలా ఎవరికి చెప్పాలా ఈ మా గోడ ఎవరికి వెళ్ళబోసుకోవాలా ఏదన్నా అంటే అరెస్ట్ చేసి లోపల పడేస్తున్నారు పడే ఎంత మందిని పడేస్తావు వేల లక్షల కోట్ల మందిని పడే చేసి ఇది ఆ ప్రజాపాలన ప్రజలు మీరు తెత్తే ఆడుకుంటావా ఇది కాదు కదా అంటే నువ్వు ప్రజల్లోకి రావాలి ప్రజల్లోకి చెప్పాలి ఇది మేము చేస్తున్నాము ఇది మీ మంచి కోసమే ఇది మీరు ఇట్ల ఖాళీ చేయాలి నేను తొంభై ఒకటిలో ఇల్లు కట్టా ఇది పట్టాలా ఇప్పుడు వచ్చి నువ్వు కడతానండి సార్ మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తారట డబుల్ బెడ్రూమా ఎవరిని పెక్కోను ఎవరు అడగను నా ఇల్లు మూడు కోట్ల రూపాయలు నువ్వు ఇచ్చే ముచ్చి డబుల్ బెడ్రూమ్ ఎవరు కావాలా నేను కట్టుకోగలను నాకు ఆ కెపాసిటీ ఉంది నేను ఎక్కడి నుంచి ఎక్కడైనా పద్దగలం మేము నీ దగ్గరే కాదు మేము ఎక్కడైనా బద్దగలం వచ్చింది వేరే చోటు నుంచి వచ్చినాము వదిలిపెట్టి వెళ్ళిపోతారా వెళ్తాం వెళ్ళము తడపడి తేల్చుకుంటాం ఇక్కడే నువ్వు రా నువ్వు వాళ్ళని తీసుకురా పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళ రాజ్యం ఏంటండి ఇది పోలీసు వాళ్ళు వచ్చి బలవంతంగా బయటకు లాగడం ఏంటండి అంటే మా కాలనీ దాకా రాలేదు బట్ మార్కింగ్ చేసి వెళ్ళారు కట్టుక మేము ఆవేదన చెందుతున్నాం నువ్వు మేము సోషల్ మీడియాలో మార్కింగ్ చేసినట్టు అంటే కంపల్సరీ అంటే దట్ ఇస్ ఓన్లీ బ్లూ మార్క్ తో ఇంటూ పెట్టి వెళ్ళారు నాట్ ఓబీఎక్స్ అవన్నీ జోన్ లో ఉన్నారు మాకే రేవరకే మధ్యలో బోల్ అంత చోటు ఉంది పెద్ద ఘాటనే ఉంది చెప్పగా అరవై లక్షలు పెట్టి డ్రాప్ చేసిన ఎందుకంటే ప్రజల కోసం అంటే మురుగు వాసన రాకుండా మేమే చేసుకున్నాం నీకు ఏదైనా కావాలంటే రిటర్నింగ్ వాళ్ళు కట్టుకో మేమే ఇస్తాం డబ్బులు అరవై యాభై అరవై లక్షలు కావాలంటే నేనే కాలేజీ నుంచి ఇస్తాను నీకు మొత్తం కట్టుకో సాయం చేస్తాము ప్రజాపాలన అంటే ప్రజలు ప్రజలకి మనం చేసేట్టు ఉండాలి ఇరవై ఐదు వేల నుంచి నేనే సెక్రటరీ ఉన్నానంటే నా మంచితనం ఏంటో అందరు చుట్టుపక్కల కాలనీకి ఒక అరవై డెబ్బై కాలనీకి తెలుసు మరి అలా డెవలప్ చేయాలి కానీ మనము ప్రజలు నిరసన వ్యక్తం చేసుకునే విధంగా ఇలా రోడ్ల మీద ఎక్కే విధంగా ఇలా జూలుస్ చూసే విధంగా ఇది అవసరమా ఇప్పుడు రాక రాక నేను ఎన్నుకున్నారు నీకు మంచి అవకాశం వచ్చింది రేవ రేవంత్ రెడ్డి గారు చక్కగా అది ప్రజాపాలన చేసి అది నిలబెట్టుకోండి మీరు రండి ప్రజల్లోకి రండి లేదా మమ్మల్ని రమ్మంటేమే వస్తాం పిలవండి ఆల్ కాలనీ సెక్రటరీ ప్రెసిడెంట్స్ పిలవండి మా పని మేము అన్నట్టుగా అది మాకు రాలేదండి ఇంకా అది రివర్ బెడ్ లో వాళ్ళకి వచ్చింది మేము మాట్లాడేది ఓన్లీ బఫర్ జోన్ గురించి మాట్లాడతాం రివర్ బెడ్ లో మాకు ఈ చుట్టుపక్కల ఎవరు కూడా సాధించారు మా అయితే యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు వేరే కాలనీస్ లో ఉండొచ్చు మా మా కాలనీ లేదు ఇదంతా రిజర్వ్ బ్యాంక్ కాలనీ ఆర్బీఐ కాలనీ తర్వాత బాబా గుడి కట్టుకున్న తర్వాత సాయి అని పేరు పెట్టుకున్నాం ఆల్ ఆర్బీఐ ఎంప్లాయీస్ అండ్ నేబర్ ఎంప్లాయీస్ ఇక్కడే ఉన్నారు ఆ ఇంత మంది ఆర్బీఐ ఎంప్లాయీస్ నేను ఉసిరు పెట్టుకుని ఏం పోచుకుంటావు నువ్వు రేపు పొద్దున ఆర్బీఐ రిజర్వ్ బ్యాంక్ లో చెప్పుకోరా నీ గురించి ఇలా థ్రెట్నింగ్ చేస్తున్నావు అని ఒక నువ్వు మీరు మంచి చేయండి ప్రజలకి మేము ఏమీ కాదండి మేము కూడా ఫుల్ సపోర్ట్ చేస్తాం కానీ ఇట్లా కాదు కదా ఇప్పుడు నేను డెబ్బై ఏళ్ల వయసులో నేను రోడ్ ఎక్కాల్సిన అవసరం నాకేంటండి రేపు పిల్లలు పిల్లలు అంజమైపోరా నేను కానీ కోసం ఇరవై ఐదు ఏళ్ళని పడుతున్న పిల్లల భవిష్యత్తు మొన్న నేను నాలుగు వందల ఓట్లు ఈ చుట్టుపక్కల అంతా తిరిగి నాలుగు వందల ఓట్లు కొత్త ఓట్లు పద్దెనిమిది ఏళ్ళు నిన్న వాటికి ఓట్లు చేయించాను ఇదే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇదే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇట్లా నువ్వు చేసేది లోకల్ లీడర్స్ సరిగ్గా లేరు ఉన్న వాస్తవం చెప్తున్నాను లేరు ఎమ్మెల్యే రాడు ఇవన్నమాట నాకు థ్రెటనింగు ఏం చేస్తాము మేము సూసైడ్ చేసుకోవాలి ఇంక అంతే